Indrabhakti TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ మాసంలో జ్యేష్ఠ మాసంలో వచ్చే masa shivaratri ఏదైతే ఉందో ఆ masa shivaratri సోమవారము కృత్తికా నక్షత్రంలో రావడం చాలా విశేషమైనటువంటి పర్వదినం అది. ఎందుకంటే కార్తీక మాసంలో మనం ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క నక్షత్రంతో సంబంధంతో ఉంటూ ఉంటుంది. కృత్తికా నక్షత్రం అగ్నికి సంబంధించినటువంటి నక్షత్రం. అది విశేషంగా సోమవారంలో రావడం వల్ల అగ్నిర్నఃపాతు కృత్తిక నక్షత్రం దేవమింద్రియం అని చెప్తూ ఉంటాం. అగ్నికి సంబంధించిన నక్షత్రం ఉన్నందువల్ల సోమవారం, త్రయోదశి ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటి రోజులు. ఈ మాసంలో మనకు ప్రధానంగా 23వ తేదీ సోమవారం రోజు మనకు masa shivaratri ఏర్పడింది. ఈ masa shivaratri రోజు ప్రదోష సమయంలో మీరు తైలాభిషేకం చేసుకుంటే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ప్రభావితులకు చాలా ఊరట కలిగిస్తూ ఉంటుంది. లేదనుకుంటే ప్రాతకాలమే వీలైతే తైలాభిషేకం కానీ లేదా పంచామృతాదులతో అభిషేకం చేసుకోవడం చాలా శ్రేయోదాయకం. విశేషించి పంచదారతో అభిషేకం చేయండి. దానితో మరింతగా కార్యాదులు ముందుకు సాగే అవకాశాలు మెండుగా ఉంటూ ఉంటాయి. కనుక ఈ masa shivaratri రోజు ఎవరైతే అభిషేకాదులు ఆచరించి శివుడికి వారు ఆ రోజు శివార్చన చేసుకొని ఎవరైతే ఉంటూ ఉంటారో అలాంటి వారికి గ్రహ బాధాదులు, ఈతి బాధలు కూడా తొలగిపోతూ ఉంటాయి. ప్రధానంగా వీరు మనసులో ఏదైతే కార్యము కోరుకొని చేసుకుంటూ ఉంటారో కృత్తికా నక్షత్రంలో సోమవారం రావడం చేత ఆ కార్యాదులు మనసులో తలుచుకొని అభిషేకం చేసుకుంటే తప్పకుండా విశేషమైనటువంటి ఫలితాలు అతి త్వరగా లభించే అవకాశాలు మెండుగా ఉంటాయి. కనుక ఈ masa shivaratri చాలా విశేష ఫలప్రదమైనది. ఈరోజు మహాబిల్వం కానీ, ఏకబిల్వం కానీ, లేదా వీలు పడినట్లయితే త్రిబిల్వమైన దానితో అర్చన చేసుకోండి. మీ మనసులో ఉన్న కోరికలు తప్పకుండా నెరవేరి ఆ భగవత్ అనుగ్రహానికి కృపకు పాత్రులవుతూ ఉంటారు. ఓం స్వస్తి.